జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి వారం నిర్వహించే వారసంత తై బజార్ వేలంపాట వాయిదా పడినట్లు కమిషనర్ ఆయాజ్ తెలిపారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ప్రతి వారం నిర్వహించే వారసంతతో పాటు తై బజార్ వేలంపాటకు కేవలం 9 మంది సభ్యులు హాజరు కావడంతో, కోరం సరిగా లేకపోవడంతో వాయిదా వేసినట్లు మున్సిపల్ కమిషనర్ ఆయాజ్ తెలిపారు. తిరిగి అంగడి వేలంపాటను ఈ నెల 27వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు నిర్వహించనున్నట్లు కమిషనర్ ఆయాజ్ తెలిపారు. ఆసక్తిగల వేలంపాటదారులు ఈ నెల 26 వరకు 2 లక్షల రూపాయలను డీడీ తీసి కార్యాలయంలో అప్పగించాలని సూచించారు. కాగా అంగడి వేలంపాటను గుత్తేదారులు గతంలో కంటే ఎక్కువ ధరలకు కనుక వేలం జరగనట్లయితే జమ్మికుంట మున్సిపల్ ఆధ్వర్యంలో మహిళా సంఘాల చేత నిర్వహిస్తామని కమిషనర్ ఆయాజ్ తెలిపారు.
మనకు ఈ బహిరంగ వేలంపాటలో పాల్గొన్నకు మొత్తం 23 మంది మెంబర్స్ మనకు డీడీలు పేమెంట్ చేయడం జరిగింది. సో ఈరోజు 25th రోజు పిలిచిన 11 గంటలకు కాల్ చేస్తే కేవలం 9 మంది మాత్రమే పాల్గొనడం జరిగింది. సో దీన్ని మనకు యాక్షన్లో పాల్గొన్నట్టే కనీసం మోర్ దెన్ హాఫ్, అంటే ఈ 11 అంటే 23 మంది కనీసం 12 మంది అయినా అవైలబుల్ ఉన్నారు. సో నెక్స్ట్ మనం కోరం లేకపోవడం వల్ల మరియు సభ్యులు మినిమం పేరు లేకపోవడం వల్ల మనం ఈ యొక్క బహిరంగ వేలాన్ని తేదీ 27 రోజు గురువారం, 27 గురువారం 3 గంటలకు 12 మంది వచ్చినా కూడా ఈ యొక్క వేలంపాట స్టార్ట్ అవుతుంది, ఎండ్ కూడా అవుతుంది. సో గురువారం 3 గంటలకు ఎవరైతే డీడీస్ కట్టారో, ఎవరైతే పేమెంట్ చేశారో దయచేసి వారందరూ గురువారం 3 గంటలకు కార్యాలయంకి వచ్చి బహిరంగ వేలంలో పాల్గొనాలని కోరనది. సో ఈ యొక్క ఈరోజు యొక్క యాక్షన్ని వాయిదా వేయడం జరుగుతుంది. Thank you.